ఏంది వీడియో తీద్దా? ఇప్పుడు దా బాగానే ఉన్నావు. ఇట్రా అబ్బాయిని చూద్దాందా, ఇట్రా అడేంది చూద్దాంరా. చూడండి నేనేం చేయనులేదా.
వీడికి ఏంటో ఇక్కడ వాసినట్లుగా ఉందండి, అర్థం కాలేదు. అంతకుముందు ర్యాబీస్ ఇంజెక్షన్ వేయించామన్నమాట. వారం తర్వాత ఇట్లాగ వచ్చింది. అదేంటో తగ్గుతుందిలే అని చెప్పి చూస్తున్నాం, కానీ తగ్గల. హాస్పిటల్ కల్లా తీసుకెళ్ళాలి.
ఆగు, వాసినట్టుందిరా.
చూస్తానికి వాపుగా ఉంది కానీ గుల్లలాగా అట్లాగే ఏం లేదు. మరి ఏమన్నా పొడుచుకున్నాడో మరి ఎందుకు వచ్చిందో అర్థం కాదు. మనోడు ఒక చాట కూడా కుదిరి కూడా పరిగెత్తుతూ ఉంటాడు. చూడండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది.
చూడు రేయ్, వాడు వెళ్తాడులే, నువ్వు రావోయ్ ఇటు. చూడు Roxy, చూడు రా. నిన్నంతా నీ ఇష్టం వచ్చినట్టు వర్షంలో తడిచావు. ఇవాళ ఏమన్నా అంతలా ఎందుకు వాసింది? ఏమన్నా పొడుచుకున్నావా లేకుంటే ఏంది అది? రావా పో అయితే, నా వరకద్దులే. Roxy నీకేం పెట్టట్లేదా మేము ఫుడ్? ఏరా నీకు మేము ఫుడ్ ఏం పెట్టట్లేదా? కొబ్బరి చెప్పు తెచ్చుకొని తింటున్నావు, ఉదయం నుంచి ఏం తినలా నువ్వు? పాప మేమేం పెట్టలేదు అందుకని చెప్పి ఆకలి అయ్యి కొబ్బరి చెప్పులు కాగితాలు తెచ్చుకొని తింటున్నా. ఇప్పుడు ఆ కొబ్బరి చెప్పు ఎందుకు నవ్వులుతున్నా నువ్వు? ఇప్పుడు దాకా కొరికావు, నేను వచ్చి అడుగుతున్నానని చెప్పి సైలెంట్గా మళ్ళీ ఇట్లా చేస్తున్నావా? హలో సార్, ఓవర్ యాక్షన్లో చూడండి మళ్ళీ తీసుకుంటానని చెప్పి కొబ్బరి చెప్పు మీద కాలు పెట్టాడు. ఎందుకు జిల్లపడుతున్నాయా ఒళ్ళు అంతలా ఉన్నా? ఇప్పుడు దాకా లేదుగా, చాలే ఓవర్ యాక్షన్, ఇటు తిరుగు. రేయ్ కొబ్బరి చెప్పు తీసుకెళ్తున్నా ఉండు, తీస్తున్నది. అసలు నువ్వెందుకు తీసుకొచ్చాది? ఏ నంగనాసి తీసేసాలా వీడియో.
ఉదయం నుంచి ఏం తిన్నాయా? పాపం ఏం తినలేదు కదా ఉదయం నుంచి. పాలు వేసుకొని బిస్కెట్ తిన్నావు, మధ్యాహ్నం పెరుగు అన్నం తిన్నావు, మళ్ళీ ఇందాక పాలన్నం తిన్నావు, మధ్యలో ఐస్ క్రీమ్ కొంచెం తిన్నావు. ఇంకేం తిన్నా? బొబ్బట్టు తిన్నావు, కొంచెం జున్ను తిన్నావు. ఇంకా ఇవన్నీ చాలక మళ్ళీ కొబ్బరి చెప్పు తెచ్చుకొని కొరుకుతున్నావు. ఎందుకు కొబ్బరి చెప్పు నీకు ఇప్పుడు? పళ్ళు ఎంజలుగా ఉన్నాయా? ఆడెవ్వరు లేరు. ఓయ్, ఎందుకంటున్నా కొబ్బరి చెప్పు నీకు ఇప్పుడు?